ఏమైంది? నీకు టిక్ టాక్లు వస్తుందా? చూస్తారా మరి? ఏ వీడియో? నేను నిన్న నిర్మల్ పోయి ఇంటికి వస్తున్నా పోయి కొంచెం నెత్తి పాగలైపోయి ఇక్కడ క్యాంటీన్ సైడ్ ఆగుతాయి. ఆడ ఇద్దరు చిన్నపిల్లలు నన్ను చూసి గుర్తుపట్టి, అన్న నువ్వు వీడియోలు వస్తావు కదనే అని చెప్పేసి నవ్వుకుంటూ నన్ను దగ్గరికి పిలిస్తే వాళ్ళ దగ్గరికి పోయినా. వాళ్ళ దగ్గరికి పోయిన తర్వాత అలా ముద్దు ముద్దు మాటలు విని నాకైతే గమ్మత్ అనిపించింది. అండ్ అంతేకాదు, వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళు మా వీడియోస్ ఫాలో అవుతారట. నాతో ఇంకొక ఆయన ఉంటాడు కదా, ఆయన ఎట్లుంటాడు మరి?
గుబురు గుబురు నెత్తుంటాడు.
జుట్టు ఉంటుంది గుబురు గుబురు.
ఇట్లుంటది.
అరే దీపక్, నీ లెక్కన ఉంటుందట. నాకు చిన్న పిల్లలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. కల్మషం లేని Love అండ్ అంతేకాకుండా తెలిసి తెలియనితనం, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వింటా ఉంటే నాకు చాలా అంటే చాలా గమ్మత్ అనిపిస్తుంది. అది ఏందో ఏమో భయ్, వీళ్ళతో టైం స్పెండ్ చేసినంతసేపు నేను ఉన్న టెన్షనే మర్చిపోయి గంట సేపు మంచి ఆనందంగా నవ్వుకుంటూ వీళ్ళతోనే గడిపేసిన నేను. అందరినీ నేను నవ్విస్తే వీళ్ళు నన్ను నవ్విచ్చిర్రు. అంతేకాకుండా ఒక చిన్న కోరిక కూడా అడిగిర్రు వీళ్ళు నన్ను.
కార్ మీద కూర్చుంటాం, ఫోటో
అన్న, కార్ని ఎప్పుడు దూరం నుంచే చూసినాం కానీ ఎప్పుడు కారు మీద కూర్చుని ఫోటో దిగలేని, దిగచ్చా అని చెప్పేసి అడిగారు. అరే గదెంత పోడు, నిజంగా దిగచ్చు అని చెప్పేసి ఇద్దరిని కారు మీద ఎక్కించి వాళ్ళతో నేను ఫోటో దిగిన. అండ్ అంతేకాకుండా వాళ్ళు మస్తు ఖుషి అయిపోయారు కారు మీద కూర్చుని ఫోటో దిగుతూ ఉంటే. ఆ ఫోటోను కూడా నేను నా ఇన్స్టా పేజ్లో అప్లోడ్ చేసుకున్నా. నాకు చాలా సంతోషంగా అనిపించింది. Love you all. ఈ వీడియో ద్వారా కొంతమందికి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, చిన్న చిన్న పిల్లలు కూడా వీడియోలు చూస్తూ ఉంటారు కాక ఇన్స్టాగ్రామ్లో. అండ్ కొంతమంది ఆడవాళ్ళకి చెప్తున్నా, మీరు బట్టలు తగ్గించి వీడియోలు చేయకూరు, ఎందుకంటే మీ మీద ఉన్న విలువను మీరే తగ్గించుకోకూరు.